మీడియా మిత్రులకు నమస్కారం. రేపు సాయంత్రం నాలుగు గంటలకి చిలకలూరిపేట దగ్గర బొప్పూడి గ్రామంలో ప్రజాగళం అనే బ్రహ్మాండమైన బహిరంగ సభ ఎన్డీఏలో భాగస్వామి అయిన తర్వాత బీజేపీ, తెలుగుదేశం, జనసేన మూడు పార్టీలు కలిపి గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, పెద్దలు తెలుగుదేశం జాతీయ అధ్యక్షులు చంద్రబాబు గారు, జనసేన రాష్ట్ర అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి ముగ్గురు నేతృత్వంలో ప్రజలకి ఈ మూడు పార్టీలు కలిసి ఎలక్షన్లోకి వెళ్ళి ఈ రాష్ట్రానికి ఏం చేయబోతున్నాయి అనే ఒక మంచి సందేశాన్ని ఇచ్చే మీటింగు దగ్గర దగ్గర ఎనిమిది లక్షల పైచిలుక వస్తారని అంచనాతో రేపు మీటింగ్ జరగబోతూ ఉంది. గత ఐదు సంవత్సరాలుగా ప్రజలు పడుతున్న కష్టాలు, ఈ రాష్ట్రం అనుభవిస్తున్నట్టు ఇబ్బందుల నుంచి ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి అన్న ఒక సంకల్పంతో కేవలం అధికారం కోసం కాకుండా ఈ రాష్ట్ర శ్రేయస్సు కోసం ఏర్పడిన పొత్తు ఈ పొత్తు. పదే పదే మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు చెప్తా ఉన్నారు, అధికారం కోసం కాదు, రాష్ట్రం బాగు కోసం నేను తగ్గి ప్రజల్ని గెలిపిస్తున్నాను అన్న మాట ఒకసారి గుర్తు చేస్తూ, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా బీజేపీ కానీ ఒక సంకల్పంతో ఈ పొత్తులోకి వచ్చిన విషయాన్ని మరోసారి గుర్తు చేస్తూ, రేపు జరగబోయే ఈ మీటింగు ఈ రాష్ట్ర భవిష్యత్తుని ఒక దిశ దశ చూపించే విధంగా ముందుకెళ్తున్న దాంట్లో ఎవరికి ఏమాత్రం సందేహాలు అక్కర్లేదు. ఐదు సంవత్సరాలు ఈ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని లూటీ చేసి ఈ రాష్ట్ర సంపదను అంతా కొల్లగొట్టి బందిపోటు దొంగల్లాగా ఈ ఐదు సంవత్సరాలు కూడా ఈ రాష్ట్రంలో వనరులన్నింటినీ దోచేసి ఏ ఒక్క డబ్బులు సంపాదించి పెట్టే వ్యవస్థని వదలకుండా వైను, మైను, ల్యాండు, శాండు లాంటివన్నీ వ్యవస్థల్ని కూడా డబ్బులు సంపాదించి పెట్టే వనరులుగా ఆయన మలుచుకుని ఏజెన్సీలో బాక్సైడ్ దగ్గర నుంచి శాండు ఎక్కడ పడితే అక్కడ ఈ లిక్కర్ విషయంలో కానీ ఇవన్నీ కూడా ఈ రాష్ట్రంలో ప్రజలు దిగువ మధ్య తరగతి వాళ్ళు తన మీద ఆధారపడాలి, తనకు ఓటేయటానికే ఉండాలి తప్ప ఎవరన్నా కూడా పైకెదిగితే ఈ రాష్ట్రంలో తన మాట వినరన్న నేపథ్యంలో ఏ రాష్ట్రాన్ని ఇరవై సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్ళిపోయిన జగన్మోహన్ రెడ్డి మరొకసారి అధికారంలోకి వస్తే ఈ రాష్ట్రం సర్వనాశనం అవుతుందని చెప్పి ప్రతి పౌరుడు ఫీల్ అవుతా ఉన్నాడు. ఉద్యోగాలు లేవు, ఉపాధి లేదు, పరిశ్రమలు లేవు, నీటిపారుదల ప్రాజెక్టులు లేవు, చిన్న గ్రోయిన్ రిపేర్ కూడా లేక వర్షాలు పడినా నదుల్లో నీరు నిలవ ఉండకుండా బయటికి వెళ్ళిపోతున్న నేపథ్యం. పది ఇరవై లక్షల రూపాయలు కూడా ఏ నదికి ఖర్చు పెట్టి గ్రోయిన్స్ రిపేర్ కూడా చేయకుండా పోలవరం ఆగిపోయింది, రాజధాని లేదు. విశాఖ రాజధాని అంటాడు, ఒక్క వంద రూపాయలు రాజధాని అని చెప్పి విశాఖ ఖర్చు పెట్టింది లేదు. యాభై ఎకరాలు మెట్రోకు కూడా, మెట్రోకి కేంద్ర ప్రభుత్వం యాభై ఎకరాలు అడిగితే అలాట్ చేయలేని దద్దమ్మ ప్రభుత్వం రాజధాని కడతారట. విశాఖను రాజధాని, పరిపాలనా రాజధాని ఎలా చేస్తావు? నువ్వు ఉండటానికి బంగ్లా కట్టుకోవటానికి ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టావు తప్ప రాజధాని పేరుతో ఒక్క అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వ్యవస్థ కానీ, అండర్ గ్రౌండ్ కరెంటు కానీ, రోడ్లు వెడల్పు కానీ, ట్రాఫిక్ సమస్యతో సహా చిన్న చిన్నవి కూడా ఈ విశాఖకి తీర్చలేని మీరు రాజధాని నిర్మిస్తామంటే ప్రజలు నమ్మే ప్రసక్తి లేదు. మీకు ఒకటే చెప్తా ఉన్నా, కేవలం దోచుకోవటం దాచుకోవటం కోసమే మీరు ఈ ఐదు సంవత్సరాలు పనిచేశారు. లక్షల కోట్లలో ముఖ్యమంత్రి అయితే వేల కోట్లలో మంత్రులు, వందల కోట్లలో ఎమ్మెల్యేలు సంపాదించుకుని రేపు ఎలక్షన్కి రాబోతా ఉన్నారు. ప్రజలకు ఉపయోగపడే ప్రభుత్వం రేపొద్దున్న మాది రాబోతా ఉంది. రెండు నెలల తర్వాత ఇందాకడే మూడు గంటలకు ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది. మన ఆఖరి ఫేజ్లో పదమూడో తారీఖు మే ఎలక్షన్ జరగబోతా ఉంది. జూను నాలుగు రిజల్ట్లు ఒక బ్రహ్మాండమైన ప్రభంజనం ఈ పొత్తుకి రిజల్ట్ ఇవ్వబోతా ఉన్నారు ప్రజలు. ప్రజాప్రభుత్వం రాబోతా ఉంది. అన్ని కార్యక్రమాలు కూడా చేసుకుని ప్రజలకు ఉపయోగపడే విధంగా ఈ ప్రభుత్వం ఉండబోతుందన్నది రేపు పెద్దలు చెప్పడం కోసమే ఈ ముగ్గురు మూడు పార్టీల మీటింగు. ప్రజలకు నేను మీ ద్వారా పిలుపునిస్తా ఉన్నాను. ఈ నైట్ బయలుదేరే వాళ్ళు కానీ, రేపు మార్నింగ్ ఎర్లీగా బయలుదేరే వాళ్ళు కానీ అందరూ కూడా పెద్ద ఎత్తున బీజేపీ నుంచి, తెలుగుదేశం నుంచి, జనసేన నుంచి మా పార్టీ మూడు పార్టీల శ్రేణులు బయలుదేరాలని చెప్పి మీ ద్వారా ప్ర ప్రజలకు పిలుపునిస్తూ భారీగా ఈ ప్ర ఈ సభను సక్సెస్ చేసి ఈ రాష్ట్రానికి మన భవిష్యత్తుకి ఒక మంచి మెసేజ్ని ఇచ్చే విధంగా మీరందరూ తయారు కావాలి, సన్నద్ధం కావాలి అని చెప్పి ప్రజలను కోరుతూ మూడు పార్టీల శ్రేణులు కానీ రాష్ట్ర శ్రేయస్సు కోరుకున్న ప్రజలు కానీ రేపు రావాలి అని చెప్పి పిలుపునిస్తూ ఈ సభను దిగ్విజయం చేయాలి అని చెప్పి పార్టీ క్యాడర్ను కోరుకుంటూ.